రే, ఎవడో గోడ దూకినట్లేదు, చూద్దాం పదండ్రా.
అవునన్నా. అడుగు అన్నా, వాడెవడో పూల దొంగలా ఉన్నాడు.
నువ్వా? ఎరా, పట్టపగలు ఈ ఇంటి వైపు చూడడానికి జనం భయపడి సస్తారు. నువ్వు అర్ధరాత్రి పూట గోడ దూకి ఇంట్లోకి వస్తావా?
ఏం చేయమంటావన్నా, ర్యాగింగ్.
ర్యాగింగ్?
అవునన్నా, అర్ధరాత్రి పూట దొంగరాముల్లా గోడ దూకి తోటరాముల్లాగా ఈ పువ్వు కోసి స్పైడర్ మ్యాన్ లాగా పైకెక్కి అమ్ములకి పువ్వు ఇవ్వాలంట. ఏంటన్నా నాకు ఈ టార్చరు.
అమ్ములు చెప్పిందా?
అవునన్నా.
అయితే అమ్ములు చెప్పిందే ఫైనల్. నువ్వు పైకెక్కు.
నాకు పైకి ఎక్కడం రాదే.
ఎక్కించడం మాకొచ్చు కదా. అమ్ములు ర్యాగింగ్ అంటే భారతి, ఆ కుర్రోడు ఎక్కలేకపోతున్నాడు, మన కుర్రోళ్ళు ఎక్కిస్తున్నారులే. వన్స్ ఎక్కేగానే డిన్నర్ ఇంటికి వచ్చేస్తాను. మందులో ఒక ఆమ్లెట్.
అన్నా, ఇలా ఎక్కడం చాలా కష్టంగా ఉందన్నా, మెట్లెక్కెళ్ళనా?
స్పైడర్ మ్యాన్ అవి మెట్లెట్ ఎక్కుతావమ్మా, నువ్వు పాకాలి.
బెల్లం పాకమా?
బెల్లం పాకం కాదు భారతి.
తొయ్యడం ఏంటండి?
చిచి, నేను కాదు భారతి. రండి మందు కొడదాం.
Thanks అన్నా.
ఓకే.
హాయ్.
హాయ్. మా వాళ్ళు చూస్తే ఏమవుతుందో తెలుసా?
మీ వాళ్ళ రా, ఏమైతే చూపిస్తా. అన్నా అన్నా,
ఈడు మళ్ళీ పిలుస్తున్నాడేంట్రా? ఏంట్రా?
పువ్వు మర్చిపోయినా.
పువ్వా? పువ్వు అంట్రా? ఎదకండి ఎదకండి, అమ్ములు ఫీల్ అవుద్ది.
ఇదిగో అన్నా.
Thanks అన్నా.
సూపర్ క్యాచ్.
అన్నా ఫోన్.
తెలుసు, మా భారతే. రండి.
చూసావా ఎలా కోఆపరేట్ చేశారో?
అలా ఎలా?
అమ్ముల్ ర్యాగింగ్ అన్నా.
హాయ్ ని మెసేజ్ పెడితే తిరిగి మెసేజ్ పెట్టొచ్చు కదా.
ఫ్రెండ్షిప్ అయితే రిప్లై ఇచ్చేవాడిని, లవ్ కాబట్టి ఇలా రిస్క్ చేశా.
అన్నయ్యకి తెలిస్తే నీకు డేంజర్.
ఫ్రెండ్ ప్రేమ కోసమే అంత రిస్క్ చేసినోడిని నా ప్రేమ కోసం ఈ మాత్రం రిస్క్ చేయనా?
నీకు భయం లేదా?
ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు.
చేస్తాను.
ఆడు చెప్తే చేసేస్తావా?
ఆడు చెప్తే నేను కూడా చేస్తాను.
రై.
అబ్బా,
మా ఆవిడేం చేస్తుందో ఏంటో.
అన్నా, గా సిప్పిగాడు మళ్ళీ మళ్ళీ ఫోన్ కట్ చేస్తాడనా?
లోన్ పెట్టాను కాబట్టి ఫోన్ ఆన్లో ఉందిరా, లేకపోతే ఎప్పుడు ఆఫ్ చేసి ఉండేవాడిని. నీ ఫోన్ కాల్ కి ఫైనల్ టచ్ నేను ఇస్తాను రా. సార్ నమస్కారం సార్.
ఏంట్రా?
నాకు కొంచెం హెల్ప్ చేయాలి సార్.
మాతో తిరుగుతూ మాలో ఒకడైపోయావు. నీకోసం ఏదైనా చేస్తానురా, చెప్పు ఏం చేయాలి?
రోజు ఒకడు ఫోన్లో నన్ను హింస పెడుతున్నాడు సార్. వాడి సంగతి మీరు చూసుకోవాలి సార్.
వాడినోసారి పిలో, వార్నింగ్ ఇద్దాంలే.
నేను చాలా సార్లు ఇచ్చాను సార్ వార్నింగ్, వాడు పట్టించుకోడు సార్. సిగ్గులేని అదవా.
మరేం చేయమంటావు?
వాడికి మీ శాడిజం చూపించాలి సార్. ఇంత కత్తి తీసుకుని పసా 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 మరి పొడి చేసి పొడి చేసి మొహం మీద యాసిడ్ పోస్తే నల్లగా మాడిపోయి వాడి శవాన్ని చూస్తే మీ శాడిజం రేంజ్ ఏంటో తెలియాలి సార్.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, పిలు వాడిని.
అన్నా, ఇక సిప్పిగాడే ఫోన్ చేస్తాండే.
రే రే, ఈరా ఈరా, నేను మాట్లాడతా. హలో, ఏ సిప్పి సిప్పి.
కాల్ నేను చేస్తే గోల్ నువ్వు చేస్తున్నావేంట్రా?
రే ఎక్కడున్నావు బే?
అది అడగటానికే నేను ఫోన్ చేశాను రా. నువ్వెక్కడున్నావు బే? నిన్ను చంపాలని కోరుకున్నా నాకు క్షణం తీరికలేదు. అందుకే నిన్ను చంపడానికి ఒక బక్రాగాడిని తయారు చేశాను రా.
వాడిని నిన్ను కలిపి వేసేస్తాను, ఎక్కడున్నా చెప్పురా.
అరే బాబ్జీగా, నువ్వున్న చోటుకి తుఫాను వచ్చినా, తుఫాను ఉన్న చోటుకి నువ్వు వచ్చినా నువ్వే కొట్టుకుపోతావురా.
అయితే నా ముందుకు రారా, ఆట మొదలెడతా.
పత్తే గిరేతో కుత్తే బీకేలేరే. రే అర్థం కాలేదు కదూ, ముక్కలు పడితే కుక్కలు కూడా ఆడతారు ఆట. పిచ్చన. ఎక్కడున్నావు బే?
ఇందిరా పార్క్.
ఇందిరా పార్క్ లోనా? అంటే నన్ను వెతకుండా నువ్వు పార్క్ లో తిరుగుతున్నావేంట్రా?
రే నిన్ను ఎతకడానికి వచ్చాను రా.
అదే పార్క్ లో నేను ఉన్నాను రా, నువ్వెక్కడున్నావు?
రే నే అన్నగారి వెనుకున్నాను రా.
నేను అన్నగారికి ముందున్నాను రా.
రే అయితే రారా.
రేయ్, ఫోన్ లో పులుల్ని సైకిల్ తో సింహాల్ని రమ్మని ఇన్వైట్ చేయకరా, అవి భాష అర్థం కాక చంపేస్తాయి నిన్ను. దమ్ముంటారా face to face, ప్లేస్ టు ప్లేస్
అక్కడే ఉండ్రా, వస్తున్నాను రా.
రా.
సిప్పి.
బాబ్జీ బాబ్జీ బాబ్జీ. రేయ్, గిటార్ గాడిద ముందు వాయించరా, గాడ్గిల్లా ముందు కాదు. ఆడు వరంగల్ బాబ్జీ అని పెద్ద బిల్డప్ ఇస్తున్నాడు కానీ బిగినింగ్ డేస్ లో బీడీలు అమ్ముకున్నాడు. బీడీలు. వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది, డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది. నాతో ఛాలెంజ్ చేయకరా, ఆయుష్ తగ్గుద్ది.
గీ పొట్టి సాలగాడు గా సిప్పిగాడు.
ఈ సిప్పిగాడి వల్ల నా రేటింగ్ మొత్తం పడిపోయింది. కుమ్మేనా?
రేయ్ వాడెవడు, ఎక్కడుంటాడు చెప్పు.
సార్, వాడు ఎక్కడుంటాడో నాకు తెలుసు సార్. వాళ్ళ నాన్న ఎక్కడుంటాడో నాకు తెలుసు సార్.
రేయ్ ఈయన్ని కూడా తీసుకోరంట్రా.
ఈయనే Satya, real estate king.
Hi.
We have done so many projects in Mumbai, Delhi. So we want to establish our new ventures in Hyderabad.
Nice, beautiful.
For that we need your support, sir.
ఎవట్రా వాడు?
అన్న, ఇష్యూ సీరియస్గా ఉంది. వాళ్ళిద్దరు 2 రోజుల నుంచి కలిసి బైక్ మీద తిరుగుతున్నారు.
రేయ్ వాడెవడైనా సరే వెళ్ళి వేసేయండి, లేదా నేను మిమ్మల్ని వేసేస్తా.
అన్నా, అన్నా, వాణ్ణి ఏసాకే మళ్ళీ నీకు కనిపిస్తా. రండిరా.
వెంకీ, ఇంత ఓపెన్ గా తిరిగేస్తున్నాం, మా అన్నయ్య మనుషులు ఎవరైనా చూస్తే?
వాళ్ళు చూస్తే ఏమైంది చూడండి.
మా అన్నయ్య మనుషులు వెనకే ఉన్నారు, త్వరగా పోనీ, వాళ్ళు చూసేస్తారు. పోనీ.
భయపడద్దు చందు.
అరే అడుగురా, దొరికారా రే.
అయ్యో, వాళ్ళు మనల్ని చూసేశారు, మన కోసమే వస్తున్నారు. వెంకీ, త్వరగా వెళ్ళు.
భారతి, చేజింగ్ లో ఉన్నాం, మళ్ళీ చేస్తాను.
ఒరే రైట్ ఇండికేటర్ వేసాడు రా, రైట్ తిప్పురోయ్. మరి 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 ఓరి ఈడప్ప రైట్ సిగ్నల్ నుంచి లెఫ్ట్ వెళ్ళిపోతున్నాడు రా. వీడు దారి లేదురా దర్శుడా. బాబో ఎంత డ్రైవింగ్ నువ్వు గుండె నాకుంటే
అన్నా, వాళ్ళు వెళ్ళిపోతున్నారన్నా.
వాణ్ణి మాత్రం వదలను రోయ్, చెప్తా. హలో అన్నా.
వెంకీ, మన ప్రేమ విషయం మా అన్నయ్యకి తెలిసిపోతుందేమో అని భయంగా ఉంది.
ఎప్పటికైనా తెలియాల్సిందే కదా, ఎందుకంత టెన్షన్ పడతావు?
ప్రేమిస్తుందని చెప్పడానికి సిగ్గులేదు. హైదరాబాద్లో నీ దగ్గర ఉంటే సేఫ్ ఉంటుందని నిన్ను నమ్మి నీ దగ్గర పెట్టి దీన్ని చదివిస్తుంటే దీని వెనక ఎవడు పడుతున్నాడో, దీన్ని చంపడానికి ఎవరు తిరుగుతున్నారో కూడా తెలుసుకోలేకపోయావు.
ఆ శంకర్ గాడు ఇలా అటాక్ చేస్తాడని నేను ఊహించలేదన్నయ్య.
ఫేస్ టు ఫేస్ వచ్చి అటాక్ చేయడానికి వాడు చేసేది యుద్ధం కాదు. శత్రు ఎప్పుడు ఎలా వస్తాడో అని ముందే ఊహించాలి. ఇది ప్రమాదంలో ఉందని తెలిసింది కాబట్టి చెప్పాను. ఇప్పుడు ఇది ప్రేమలో ఉంది, ఎలా ఆపుతాం?
అన్నయ్య, నేను అక్కలా కాదు, నీకు చెప్పకుండా పెళ్లి చేసుకుందాం అనుకోలేదు.
నువ్వు మాట్లాడుకో. పెద్దదాన్ని భరత్కిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చా, అవ్వలేదు. ఇప్పుడు దీన్ని భరత్కిచ్చి పెళ్లి చేసి ఇచ్చిన మాట పోయిన పరువు రెండు నిలబెడతా. పద. సత్య, దీన్ని ప్రేమించినోడు దీన్ని మనసులో ఉన్నా పర్వాలేదు, భూమి మీద మాత్రం ఉండకూడదు.
వాణ్ణి చంపాకే వరంగల్లో అడుగు పెడతాను.
విన్నారుగా, ఆడు దొరకలేని చెప్తే అన్న మనల్ని వేసేస్తాడు, లేదా ఎలాగైనా తీసుకొచ్చామంటాడు. అసలే ఎండాకాలం, మనం తిరిగి సావలేము. అందుకే వాడిని వేసేసామని చూద్దాం. అన్నా, మన చెల్లెల్ని ప్రేమించిన వేసేసామన్నా.
అవునన్నా.
షబాష్.
అన్నా, అమ్ముల్ని ప్రేమించినోడితో ఇక బాబు చేయడానికి టెన్షనే లేదు.
బాబ్జీ అన్నకి టెన్షన్ వాడితో కాదు, వేరే వాడున్నాడు.
వేరేవాడా?
శంకర్ గాడు మనకి శత్రువు అని తెలిసి వాడితో చేతులు కలిపి అమ్ముల్ని చంపడానికి ప్లాన్ చేయించాడు.
ఎవడన్నా?
వరంగల్ కేశవరెడ్డి.
నా దగ్గర పనిచేస్తున్నప్పుడు నేను చెప్పినోన్ని దెబ్బ కొట్టడం న్యాయం, కానీ నన్నే దెబ్బ కొట్టాలనుకోవడం ద్రోహం. కాబట్టి వాడంతట వాడే బయటికి రావడం ధర్మం. నాకింకో నిమిషంలో ఫోన్ వస్తది. ఆ బాబ్జీగాడికి ప్లాన్ లీక్ చేసింది ఎవడో తెలిసిపోతది. ఈలోపు మీ అంతటా మీరు బయటికొస్తే క్షమిస్తా, లేదా చంపేస్తా.
రే మిశ్రా, పనైపోయింది, ఫోన్ కట్ చేయరా.
క్షమించన్నా, క్షమించన్నా, తప్పైపోయిందన్నా, ఇంకెప్పుడు ఇలా జరుగుదన్నా,
నా ఇంట్లో ఫుడ్ తిని వానింటికి కాపలా కాస్తావురా?
క్షమించన్నా.
రేయ్, నా ఇంటి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, నా చుట్టూ నా వాళ్ళు స్ట్రాంగ్ గా ఉండాలే. కాల్చుకో.
అన్నా, క్షమించన్నా.
రేయ్, ఇచ్చిన రెండో అవకాశం కూడా వాడుకోలేకపోయినావు. లాస్ట్ ఛాన్స్, కాల్చుకో, కాల్చుకో.
అన్నా అన్నా, గా బాబ్జీ గారి కాని చిన్న చెల్లెల్ని వరంగల్ తీసుకొచ్చేసిండట.
ఏంట్రా? అయితే దాన్ని ఇంకెవ్వడూ రక్షించలేడు.
రే వెంకీ,
హాయ్, ఎరా ఎలా ఉన్నారు?
బానే ఉన్నాం. ఒరేయ్, ఆ బాబ్జీ గారి పెద్ద చెల్లెల్ని పెళ్లి చేయడానికి వరంగల్ వదిలి వెళ్ళిపోయావా? మళ్ళీ వాళ్ళ చిన్న చెల్లెల్ని పెళ్లి చేసుకోవడానికి తిరిగి వచ్చావా? నీ పర్పస్ ఏంట్రా?
ప్రేమించడానికి ఏ పర్పస్ అవసరం లేదురా.
మనం చంపడానికి పర్పస్ చాలరా. లవ్ చేయడానికి పోయి పోయి బాబు గారు చెల్లె దొరికిందా? ఇంకే ఫిగర్ దొరకలేదని.